ఈ సంవత్సరం కూడా సంక్రాంతి పండక్కి కీడు వచ్చిందంటండి. విన్నారు కదా మీరు ఇది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఒక్క కొడుకు ఉన్న ఆడవాళ్ళు ఇద్దరు కొడుకులున్న ఆడవాళ్ళ దగ్గరికి డబ్బులు తీసుకుని వెళ్ళి 5 రకాల గాజులు వేయించుకోవాలి. లేదంటే ఆ ఒక్క కొడుక్కి కీడంటండి. ఈ మెసేజ్ ఇప్పుడు సోషల్ మీడియాలో భలే హల్చల్ చేస్తుంది కదా. ఒక్కవైపు ప్రపంచం సైన్స్ పరంగా అభివృద్ధిలో మనిషిని పోలిన మనిషిని సృష్టించేలా ముందుకు వెళ్తుంటే ఈ రోజుల్లో ఈ వింత వింత ఆచారాలు మూఢనమ్మకాలు కొనసాగుతూ ఉన్నాయండి. సంక్రాంతి పండగ రాబోతున్న వేళ తాజాగా ఈ పుకారైతే షికారు చేస్తుందండి. ఆడవాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఒక కొడుకు ఉన్న వాళ్ళు 5 రకాల గాజులు కొనుక్కోవాలంట. అవి మళ్ళీ ఒక కొడుకున్న వారితోనే వేయించుకోవాలంట. ఈ పిచ్చి ఆచారం ఇప్పుడు పల్లెల నుంచి పట్టణాలకు కూడా వచ్చేసిందండి. ఆడవాళ్ళు ఎగబడి ఎగబడి మరీ గాజులు కొంటున్నారు. కొంటమే కాకుండా గాజులు ధరించి సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేస్తున్నారండోయ్. ఇక్కడ ఎటు వచ్చి ఇద్దరు కొడుకులు ఉన్న వారికి చిల్లు పడేదే. ఎందుకంటే గాజులకు డబ్బు అడిగేందుకు వచ్చిన వాళ్ళని కాదనలేరు కదా, అలాగని వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వలేరు కదా. ఈ వింత ఆచారం ప్రచారంపై విద్యావంతులైతే బగ్గుమంటున్నారు. ఆధునిక యుగంలో ఇటువంటి వాటిని ప్రోత్సహిస్తూ భావితరాలకు ఏ మెసేజ్ ఇద్దామని అంటున్నారు. గతంలో కూడా సంక్రాంతి ఉగాది పండుగలప్పుడు కూడా వదిన మరదల గాజులు, అన్నాతమ్ముల బట్టలు, ఆడపిల్లల కుంకుమ భరణలు, ఆడపడుచుల చీరలు అంటే చాలా ప్రచారాలు జరిగినాయండి. ఇటువంటి ప్రచారాలతో ఆయా వ్యాపారులు లబ్ధి పొందుతారు. ఎలాంటి హాని జరగదని మాత్రం తెలుసు మనకి. ఏది ఏమైనా ఈసారి ఈ పిచ్చి ప్రచారంతో గాజుల దుకాణాలకైతే డబ్బులు నిండటం ఖాయం. దుకాణాల వాళ్ళకి గాజులు అమ్ముడు పోలేదట్టుందండి. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో పెద్దగా ఎవరు కొనుండరు. అందుకనే ఇలాంటి ఆచారం ఒకటి పెట్టారనమాట ఈ సంవత్సరాన్ని. వీలుంటే కొనుక్కోండి, లేదంటే మానేయండి. అయినా గాజులు కొనుక్కొని వేసుకున్న మాత్రాన ఒక్క కొడుకుకి ఏం కీడు జరుగుతుంది? దుకాణాల వాళ్ళకైతే మంచి జరుగుతుంది, ఇది మాత్రం కన్ఫర్మ్. పోతే పోయిందిలే, ఒక 10 రూపాయలు ఇచ్చేసేయండి ఆ గాజుల దుకాణాల వాడికి, వాడైనా బాగుపడతాడు కదా పండక్కి.